మైనా, నీ కసిరేపే కన్ను అందాలు చూస్తుంటే కైపెక్కిన నా మనసు నిన్ను కౌగిలించుకోమని ఆరాటపడుతుంది. Come on, dance.
DJ Armando.
DJ Fatih Yılmaz.
DJ Fahri Yılmaz.
DJ Ali Production.
DJ Fahri Yılmaz.
DJ On Production.
రా మధు, కాలేజీకి వెళ్ళాలా?
నేను ఇంకా కాలేజీకి వెళ్ళాలన్నయ్య.
ఏరా
అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారన్నయ్య.
ఎగతాళి చేస్తున్నారా?
అవును, నా పేరు మధు అయితే అందరూ నన్ను మొద్దబ్బాయి పిలుస్తున్నారన్నయ్య.
మరి నీ వాడకం చూస్తే అలానే ఉందిరా.
ఏం కాదు, నేను మంచి అబ్బాయినే, మొద్దబ్బాయిని కాదు.
ఈ కాలాన్ని బట్టి మంచిగా ఉండడమే తప్పురా తమ్ముడు.
అంటే చెడ్డగా ఉండాలా? నా వల్ల కాదు బాబు.
అందుకే మరి అందరూ నిన్ను అలా చూస్తున్నారు.
అదేం కాదు, మొన్న సునీత వెంకీ గారు క్లాసులో ఏం చేశారో తెలుసా?
ఏం చేశారా?
వాళ్ళిద్దరూ కగులించుకుని ముద్దు పెట్టుకుంటే నేను జిల్లా ఏ జిల్లా ఏ అన్నా. అంతే, అప్పటి నుంచి అందరూ ఆటపడిస్తున్నారు అన్నయ్య.
ఓరి పిచ్చోడా, అలాంటి సీన్ చూసినప్పుడు జిల్లాలే కాదురా, వన్స్ మోర్ అనాలి.
చీ పాడు, తప్పు కాదు.
తప్పు కాదురా తమ్ముడు, తప్పు కాదురా తమ్ముడు. అది ఒక గొప్ప ఆనందం, అది అనిపిస్తేనే కానీ తెలీదు.
అవునా, అంత బాగుంటుందా? అయితే ఈసారి నేను కూడా ఎవరినైనా చూసుకుని కౌగులించుకుంటా అన్నయ్య.
శబాష్రా బిడ్డ, ఇప్పుడు నా తమ్ముడు అనిపించావు. నీకేంట్రా మగాడివి, నీకు భయం ఏంటి? ఇంతకీ ఎవరిని కౌగిలించుకుంటావురా?
మాకు చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన పంతులు ఉంది మేరీ టీచర్ గారని. ఆమె అయితే పట్టుకోవడానికి వాటంగా ఉంటుంది. ఆమెను కౌగులించుకుంటా అన్నయ్య.
పర్వాలేదురా, నువ్వు బాగా పైకొస్తావు.
అవునా, మొన్న రాజేశ్వరి ఏమందో తెలుసా?
రాజేశ్వరా అదెవర్రా?
మా క్లాసులో ఉందలే ఒకటి.
దానికి నువ్వేం ద్రోహం చేసావురా అంత మాట అంది?
నిన్న సాయంత్రం వాళ్ళ ఇంట్లో ఎవరో లేరట, నన్ను వాళ్ళ ఇంటికి రమ్మంది. నేనేమో రాను అన్నాను. అంతే, నువ్వు ఎందుకు పనికిరావు అన్నయ్య.
ఓరి యాదవా, మంచి ఛాన్స్ మిస్ చేసావు కదరా.
రాజేశ్వరి కూడా ఆ మాటే అందన్నయ్య. మన ఇద్దరం అక్కం బక్కం ఆడుకుందా ఉంది. నేనేమో నా వల్ల కాదు, ఆదామ్మాయిని చూసుకోమన్నాను. అంతే, నువ్వెందుకు పనికిరావుందన్నయ్య.
ఈసారి పిలిస్తే తప్పకుండా వెళ్ళు. నీకేంట్రా, నువ్వు మగాడివి, భయపడకూడదు. రేపు నుంచి రెచ్చిపో.
అలాగే అన్నయ్య.
కిరీటి, నువ్వు ఎలాగో చెడిపోయావు, వీడిని ఎందుకు చెడుపుతావు?
అదేమో అది అన్నయ్య, మరి అడేమో
చెడ, నువ్వు చెడేది కాదు, వాడు కూడా చెడుపుతున్నావురా.
లైట్ వేయరా,
తమ్ముడు నువ్వెందుకు చదువుకో.
వాళ్ళేమో నాకు లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అంటే
అలాగే అన్నయ్య, చదువుకుంటా బాగా.
అన్నయ్య, ఇలాగైతే వాడు ఎందుకు పనికి రాకుండా పోతాడు.
లేదురా, వాడు బాగుపడతాడు.
వాడికి ఇప్పటికి లోక జ్ఞానమే తెలియదు అన్నయ్య.
అందుకని ఆడపిల్ల ఎలా కౌలుకిచ్చుకోవాలో, ఎలా ముద్దు పెట్టుకోవాలో ప్రైవేట్ గా నేర్పుతున్నావంటరా.
వాడు నలుగురిలో నవ్వులు పాలు కాకుండా ఉండాలని చిన్న సలహా ఇస్తున్నా.
నీ సలహాలు వింటే వాడు కూడా చెడిపోతాడు రా.
అంటే నేను అంతగా చెడిపోయానా?
దాన్ని చెప్పక్కర్లేదు, నువ్వు ఎంతగా చెడిపోయావో నిన్ను చూస్తూనే తెలుస్తుంది.
నువ్వు అనుకున్నట్టు నేనేం చెడిపోలేదు.
నిజమేరా, నువ్వుగా చెడిపోయింది. నిన్ను బాగు చేయాలనుకున్నానే, నేను చెడిపోయాను.
ఏదో కొంచెం సరదాగా అలా అలా తిరుగుతున్నా. ఆ మాత్రానికి నువ్వెంత బాధపడాలా?
తాగి తందనాలు ఆడుతూ అమ్మాయిలు ఎలా కౌలుకించుకోవాలో, ఎలా వాటేసుకోవాలో నేర్పడమేనారా నీకు తెలుసుకున్నది.
ఈనాటి కుర్రకారికి ఇది సహజమన్నయ్య. తమ్ముడు బాగా చెప్పావు. ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం. ఏదో అలా సరదాగా తిరుగుతున్నాను తప్ప.
జీవితం చిన్నదే కావచ్చు, కానీ మనం చేసే మంచి పనుల వల్ల ప్రజల మనసులో జీవితాంతం నిలిచిపోయి ఉంటావురా.
అన్నయ్య, నేను బ్రతుకులు చెడగొట్టడం లేదన్నయ్య. ఫారెన్ వెళ్ళి పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాను, సంస్కారం నేర్చుకున్నాను.
ఎవరిని ఉద్ధరించలేరు నీ చదువులు. విజ్ఞానం కోసం విదేశాలు వెళ్ళి మన తెలుగు జాతిని బుగ్గుపాలు చేస్తున్నావురా.
అన్నయ్య, విదేశాల్లో ఈ దేశంలో అందరూ చేస్తున్నది నేను చేస్తున్నాను.
తమ్ముడు, నువ్వు అందరిలాంటి వాడు కాదు. మనకు ఒక చరిత్ర ఉంది, చెప్తా విను.
మా వారు వస్తానని ఇంతవరకు రాలేదు. చిచి, ఈయన ఎప్పుడు ఇంతే. చెప్పిన టైంకి రారు, ఎప్పుడు లేటుగా వస్తారు. రాని సంగతి తెలుస్తాను. మమ్మీ, మమ్మీ, డాడీ ఎక్కడా? అవును మమ్మీ, డాడీ చాక్లెట్లు ఇస్తానన్నాడు, ఎక్కడ? సరే, డాడీ బయటికి వెళ్ళాడు. డాడీ రాగానే చాక్లెట్లు ఇస్తానులే, సరేనా? మీరు లోపలికి వెళ్ళి ఆడుకోండి.
ఏమోయ్ గీత, ఏంటి ఈ రోజు చాలా కంగారుగా కనిపిస్తున్నా?
అబ్బయ్యా, వచ్చేసారా? ఏంటండి మీరు ఎప్పుడు లేట్గా వస్తారు, ఇప్పుడు నేను టైంకి వచ్చారా?
ఏం లేదాయి గీత, ఎందుకు ఆ ఎదురు చూపులు? వచ్చేసేగా.
బాబు, మీకెప్పుడు మగవాళ్ళకి బయట సేవలంటూ తిరుగుతూ ఉంటారు, ఇంట్లో భార్య ఉంటుంది, ఆమెకంటూ ఒక టైం కేటాయించాలని మీకు అసలుందా?
అవునా, నువ్వు నా కోసం ఎదురు చూసావంటే నేను ఎంత అదృష్టవంతున్నో. అయినా అంత ఎదురు చూపులు ఎందుకు? చూడు గీత, ఈరోజు బొమ్మలూరు గ్రామంలో పండగ చేస్తున్నారు. అక్కడికి నన్ను పెద్ద మనిషిగా ఆహ్వానిస్తే వెళ్ళి వచ్చేసరికి ఇగో ఈ టైం అయింది.
ఎప్పుడు ఈ ప్రజలు వాళ్ళ పనులేనా? మీకు ఒక భార్య ఉంటుంది, ఆ భార్యను బయటికి వెళ్ళాలి, ఆమె కోరికలు తీరుద్దామని మీకు అసలు ఉందా?
తప్పు గీత, తప్పు. ప్రజల తర్వాతే ఎవరైనా మరి. అయినా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అన్నీ నీతోనే కదా.
సరే మహారాజా, మీ ఇష్టమే నా ఇష్టం, మీ ఇష్టాన్ని ఏనాడైనా కాదు.
సరే, ఎందుకు మరిచాను, పిల్లలెక్కడా?
అబ్బా, ఇప్పుడు దాకా డాడీ ఏడు మమ్మీ అని బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు.
అవునా, ఆటలు పాటలు ఎప్పుడు పిల్లలకైనా, మనిద్దరికేం లేవా?
మీకెప్పుడు అదే ధ్యాస? పిల్లలు వెతుకున్నారు, సిగ్గుపోదు, నాకు సిగ్గేస్తుందండి.
సరే, ఇంతకీ ఆట అంటే గుర్తొచ్చింది, మనిద్దరం కూడా ఒక ఆట ఆడదామా?
ఆట ఆడాలంటే నాకు ఇష్టమే. సరే చెప్పండి.
ఏం లేదు గీత, నీ తీయటి పెదాలతో నా పెదాల్ని బంధించడం.
కిరీటి, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళారా? మీరు చాక్లెట్లు తెమ్మన్నారు కదా, మీకోసం తేవడానికి వెళ్ళానా? బొబ్బిలి, ఇది నీకు నానా. కిరీటి, ఇది నీకురా. జాగ్రత్తగా ఆడుకున్నారా?
నమస్తే ధర్మరాయుడు గారు. నమస్తే ధర్మరాయుడు గారు.
నమస్తే పాపారాయుడు. ఈ ఎస్టేట్ లో రావడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు?
డబ్బుంటే అనుమతి ఏంటి, ఏదైనా కాళ్ళ దగ్గరికి వస్తుంది. చూడు ధర్మరాయుడు, నా సారా వ్యాపారాలను నాశనం చేసి నీవు ఇక్కడ నీ పెళ్ళం భార్యతో సరసలాడుతున్నావా?
రే పాపారాయుడు, నీలాంటి దుర్మార్గుల్ని ఇన్నాళ్ళు క్షమించి వదిలేయడం నా తప్పు. ఇకపై నీ ఆటలు సాగనివ్వనురా.
తెలుసుకుందామనేరా నీ ఇంటికి వచ్చింది. ధర్మరాయుడు, నీవు నాతో చేతులు కలుపు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ మన ఆధీనంలో ఉంటాయి. లేదు కాదు కూడదు అంటావా? ఇప్పుడే చెప్పు, ప్రాణాలు గాల్లో కలిపేస్తాను.
నో నో, చిన్నప్పటి నుంచి నేను తినే ప్రతి ముద్దలో మా అమ్మ నీతిని ధర్మాన్ని కలిపి పెంచిందిరా. అందుకే అందుకే నా పేరు ధర్మారాయుడు అని పెట్టింది. అలాంటి నేను ధర్మం ఉన్నంత కాలం నీలాంటి దుర్మార్గుల చేతులతో కలపండిరా, ప్రాణాలు వదలడానికైనా సిద్ధమే.
ధర్మారాయుడు, ఈ ప్రాణాలు గాల్లో కలిసిపోయే టైం వచ్చిందిరా. అందుకే కారం తిన్నా మొదల రంకెలేస్తున్నావు.
రే పాపారాయుడు, ఇది నా అస్టాడ్ అయిపోయింది. అదే మరొక ప్లేస్ అయ్యి ఉంటే నువ్వు చచ్చి 5 నిమిషాలు అయ్యేదిరా.
చూసుకుందాం, లేటెందుకు?
రే రారా, ఇక్కడ నిన్ను క్షమించి వదిలేస్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటావా? గీత, గీత, ఎంత పని జరిగిపోయింది గీత. ఆ ఇంటి దీపాన్ని ఆర్పేస్తావరా? రే బొబ్బిలి, నేను బతుకున్నంతకాలం నీతిని న్యాయాన్ని వదలకుండా బతికా. మీరు కూడా తమ్ముడిని అలాగే పెంచు. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నారా? గీత
గొప్ప చరిత్ర ఉంది. అది తమ్ముడు మన చరిత్ర. అలాంటి నువ్వు ఇలా పాడైపోతే మనకి ఇంకా విలువే ఉంటుంది తమ్ముడు.
ఓకే ఓకే, ఆల్ రైట్ అన్నయ్య. ఇక నుంచి నీ కోసం, అదే మన కుటుంబ గౌరవం కోసం నా వ్యసనాలు కొంచెం తగ్గించుకుంటాను.
అలాగే అలాగే తమ్ముడు, జాగ్రత్త తమ్ముడు, నువ్వు వెళ్ళిరా.
అలాగే అన్నయ్య.